Welcome to S N Channel. నేడు చివరి విడత రుణమాఫీ ప్రక్రియ. రెండు లక్షల వరకు క్రాప్ లోన్ మాఫీకి సర్కారు ఏర్పాట్లు. వైరా బహిరంగ సభలో నిధులు రిలీజ్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే పదిహేడు లక్షల యాభై ఐదు వేల మందికి రైతులకు పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల మాఫీ ప్రకటించినట్టుగానే పంద్రా ఆగస్టు రోజే రుణమాఫీ ప్రక్రియ పరిపూర్ణం. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్టే పంద్రా రోజే చారిత్రాత్మక రుణమాఫీ ప్రక్రియ పరిపూర్ణం కానుంది. రెండు లక్షల రుణం వరకు ఉన్న ర- రైతుల పంట రుణాల మాఫీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే రెండు విడతలుగా లక్షన్నర వరకు ఉన్న క్రాప్ లోన్లను మాఫీ చేయగా, మూడో విడత గురువారం రెండు లక్షల వరకు ఉన్న క్రాప్ లోన్లను అకౌంట్లను నిధులను జమ చేయనున్నది. ఖమ్మం జిల్లా వైరాలో జరిగే బహిరంగ సభలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, agriculture minister Tummala Nageswararao button నొక్కి నిధులను విడుదల చేయనున్నారు. ఆ వెంటనే క్రాప్ లోన్లు ఉన్న రైతుల ఖాతాలో నిధులు జమ కానున్నాయి. రెండు లక్షల వరకు రైతుల పంట రుణాలు మాఫీ చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే.